ఐక్యత సంఘర్షణ అనేది ఈ దేశంలో అవసరమైనటువంటి పరిస్థితి. ఈరోజు దళితులు అదేవిధంగా గిరిజనులు వీళ్ళిద్దరి మధ్య కూడా ఐక్యత ఎంతో అవసరం అనేది అనేక సందర్భాల్లో రుజువు అవుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్గా ఉన్న కమిషన్ ఈరోజు ఎస్సీగా ఎస్టీగా విడిపోయిన సందర్భంలో ఈరోజు ఎస్టీ కమిషన్ కూడా అనేక సమస్యలతో ఉన్నటువంటి సందర్భం నాకు తెలుసు. ఇక్కడ చాలా మంది కూడా రాజకీయాలు మాట్లాడడానికి ప్రయత్నం చేశారు, కానీ వారి గొంతు నొక్కేసి నాకు కానీ భోజిరెడ్డి గారికి కానీ వీళ్ళందరికీ కూడా నోరుకి జిప్పేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ లక్ష్యం దళితులు గిరిజనుల యొక్క హక్కులు, వాటితో పాటు వారి సంరక్షణ, సంక్షేమాన్ని అభివృద్ధిని ప్రభుత్వాలు చూసుకుంటే హక్కులు సంరక్షణ రెండు కూడా చూడాల్సినటువంటి బాధ్యత మా ఇద్దరి మధ్య ఉంది. అదేవిధంగా సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే విడివిడిగా వెళ్తే వేరే వాళ్ళకు లోకు అవుతాం, కలిసి వెళ్తే ఎవరినైనా ఎదిరించే శక్తి మనకు వస్తుంది. కనుక మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలా. కానీ వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఒకటే ముచ్చటేస్తూ ఉంది. నేను ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తే ఒక్కళ్ళు నా మాటను ఇంత ప్రశాంతంగా ఎక్కడ కూర్చున్న సందర్భం లేదు. దానికి మీకు పేరు పేరున, ఎందుకంటే ఒక సిద్ధాంతపరంగా కానీ వ్యక్తిగత పరంగా కానీ క్రమశిక్షణ ఉంటే దేనిలోనైనా పైకి వెళ్తాం. అదే క్రమశిక్షణ ఈరోజు మీ అందరు చూపిస్తున్న సందర్భంలో కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భోజిరెడ్డి గారికి అది వారి కమిటీకి అన్ని విధాల ఎస్సీ కమిషన్ కూడా సహకారాన్ని అందించి ముందుకు తీసుకువెళ్తుంది. ఏ సందర్భంలో అయినా సరే సమిష్టి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం నేను కూడా నా వంతుగా వారికి సహకరిస్తానని తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికే కొంచెం ఆలస్యమైంది వాళ్ళ ప్రమాణ స్వీకారం, రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా చేయాలని. అదేవిధంగా తమ్ముడు ట్రైకార్ చైర్మన్ మర్చిపోయాను, శ్రీనివాస్ గారు కూడా గిరిజనులకి ప్రత్యేకంగా సేవ చేస్తూ ఆ ఆ ప్రాంతంలో ఉన్నారు. ఇందాక శిరీష్ గారు చెప్తా ఉన్నారు, నాకు తోడుగా ఒక్కళ్ళు ఉన్నారంటే డయాస్ మీద చూస్తే అందరు రంపచోడవరం వాళ్ళే కనపడతా ఉన్నారు. అంటే చైతన్యవంతమైన రాజకీయం రంపచోడవరంలో ఉంది. ఖచ్చితంగా మీరు అభివృద్ధిలోకి ముందుకు రావాలని, రాజకీయంగా ముందుకు రావాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. భోజిరెడ్డి గారు వారి టీంకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Thank you sir, thank you.